నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హమాలీ పని చేసి తిని తినక కడుపు కట్టుకొని కొడుకులకు 10 ఎకరాల భూమిని సంపాదించి పంచి ఇస్తే వృద్ధాప్యంలో తమ కొడుకులు పట్టించుకోవడం లేదంటూ హనుమకొండ జిల్లా శాయంపేట మండలం పెద్దకోడపాకకు చెందిన చెక్కా చంద్రయ్య, సారమ్మ దంపతులు తమ గోడును వెళ్లబోసుకున్నారు. 10 ఎకరాల భూమిలో ముగ్గురు కొడుకులు 3 ఎకరాలు పెద్ద కొడుకు 24 గంటలు జష్టపాలు కింద మంచి ఇచ్చామని, దాంతోపాటు పరకాల పట్టణంలో 3 గుంటల భూమిని ముగ్గురు కొడుకుల పేర పంచి ఇస్తే భూమి తీసుకుని ఇందులో ఫలాలను అనుభవిస్తూ కన్న తల్లిదండ్రులను గాలికి వదిలేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన పోలీసులు సైతం పట్టించుకోవడం లేదంటూ ఆరోపించారు. ప్రభుత్వ అధికారులు జిల్లా కలెక్టర్ పట్టించుకోలేదని తమకు న్యాయం జరిగే విధంగా చూడాలని వేడుకున్నారు.
వాళ్ళిద్దరు ఒక్కటయ్యే మమ్మల్ని ఇంత కోస చేస్తాను. ఇక ముగ్గురు ఒక్కటైనట్టు ఇక ఇంకేం
సారమ్మ,
పెద్ద కొడుకు పేరు భద్రయ్య, ఈ కొడుకు పేరు దామోదరు, చిన్న కొడుకు పేరు ప్రసాద్.
ప్రసాద్.
ఎవ్వరు పట్టించుకుంటలేరు మమ్మల్ని,
కోడళ్ళు తప్పించుకుంటలేరు, కొడుకులు
కొడుకులు పట్టించుకుంటలేరు. మంచిగా అమాని బత్తాలు మోసిందని చెప్పు.
నేను అమాని బత్తాలు మోసిన, మోసి వ్యవసాయం చేసుకున్నా. వ్యవసాయం చేసుకొని తాపకింత తాపకింత భూమి కొనుక్కుంటా అక్కలు ముక్కలు 10 ఎకరాలు సంపాదించిన. 10 ఎకరాలు సంపాదించి వీళ్ళ పెళ్ళిళ్ళకి, వీళ్ళ చదువులకు పెట్టిన, వీళ్ళ పెళ్ళిళ్ళు చేసిన, ఇవన్నీ చేసి భూమిని కూడా ముగ్గురికి 3 బాళ్ళు చేసినాం, మనిషికి 3 ఎకరాలు.
రీటార్ కూడా చేసింది.
ఇప్పుడు అన్నం పెడతలేరు, సున్నం పెడతలేరు.
పరకాల పరక
మా అత్తను తీసుకొస్తే మా అత్తను సత్తాంది రార్రో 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 అంటే కూడా రాలే.
అన్న కూడా రాలే. మా తల్లిదే అదంతే వరం, మా తల్లిది మా తండ్రిదే.
మా అత్తగారిదే మొత్తానికైతే.
మంచిగా
మాకు రావాలి. ఇక వాళ్ళు పెట్టుడు అక్కర్లేదు, వాళ్ళు చేసుడు అక్కర్లేదు. మేము ఎట్లా చేసినామో ఆ విధంగా నా భూమి మాత్రం నాకు రావాలి. అడుగు మొత్తం 10 ఎకరాల చిల్లర ఉన్నది.
పరకాలన 3 గుంటలు ఇండ్లు మేము మునావలకి ఇచ్చుకొని బతాం మేము ఉన్నంతసేపు.
వాళ్ళని అడుగుడే ఉన్నది మాకు. ఇక
వాళ్ళని అడుగుడే ఉండదు సారు. మేము ఇక వాళ్ళు మమ్మల్ని అరుచుకోపోతే ఆడ ఆడియోకు అప్పచెప్పినాం, కలెక్టర్ అమ్మని కలిసినాం, వచ్చినాం. ఇక నేను ఇక కట్టం బాగానే చేసిన, ఇద్దరు కాళ్ళ నొప్పులు వచ్చినాయి. మాకు ఇప్పుడు ఎవ్వరు అరుచుకుంటలేరు, మమ్మల్ని దగ్గర ఇస్తలేరు, దవాఖాన అంటలేరు, ఏది అంటలేరు. సారు నీ దండం పెట్ట, మాకు ఏంది కర్మ, నేను ఒక్కదాన్ని, అన్నలు లేరు, చెల్లెలు లేరు, ఎవరు వాళ్ళే అన్నలు అనుకున్న, వాళ్ళే తమ్ములు అనుకున్న, వాళ్ళే అక్క చెల్లెలు అనుకున్నా కట్టం చేసి సంపాదించడం 10 ఎకరాలంతా. 10 ఎకరాలంతా సంపాదించితే ఏమున్నది? ఇప్పుడు మమ్మల్ని రాని వాళ్ళే లేరు.
నా పేరు చంద్రయ్య, చెక్క చంద్రయ్య. నా భార్య పేరు సారమ్మ. నాకు ముగ్గురు కొడుకులు, ఒక్క బిడ్డ. హమాలి పని చేసిన, హమాలి పని చేసి 10 ఎకరాలు సంపాదించిన. వీళ్ళ చదువులకు పెట్టిన కొడుకులకు అన్నిటికీ పెట్టిన, వీళ్ళ పెళ్ళిళ్ళు చేసిన, ఏరు పోసిన, భూములు పంచిచ్చిన మనిషికి 3 ఎకరాలు, పరకాల మనిషికి గుంట పంచిచ్చిన, ఇల్లు కట్టుకున్నారు.
అక్కడ ఇండ్లు కట్టుకున్నారు.
ఇప్పుడు మాకు కూడు పెడతలేరు, మన్ను పెడతలేరు, మా శరం పెడతలేరు, ఏం పెడతలేరు.
మమ్మల్ని రాని వాళ్ళే లేరు,
మమ్మల్ని కాదు ఉన్నారా సచ్చిన్లా బతికిన్లా అని చూసిన వాళ్ళు లేరు.
చూసిన వాళ్ళే లేరు.
నేను చచ్చినా వచ్చినట్టుగా ఉంటుంది.
వీళ్ళ కొడుకుల పేర్లు వాళ్ళ.
కావాలి. మేము వాళ్ళ చుట్టూ మేము ఎందుకు తిరగాలి? మేము ఇదంతా స్టేషన్ల పొంటి డిఐపి ఆఫీస్కు ఇదంతా తిరుగుడు ఏంది, ఇదంతా గత ఏంది? మాకు కాళ్ళు లెక్కలు లేవు. మా భూమి మాకు రావాలి, ఇక గంతే.